నిన్ను కొట్టిన వాళ్ళది నా రక్తం, అందుకే నువ్వు నన్ను కొట్టి నీ కోపం తీర్చుకో. అయ్యో, నీ పాదాలకు చెప్పులు లేకుండా వీళ్ళు తీసుకొచ్చారా? అయ్యో, నీ పాదాలు ఎలా కందిపోయాయో. నువ్వు నడవద్దు, నేనే నిన్ను స్వయంగా ఎత్తుకొని తీసుకెళ్తాను.
పర్లేదు విజయ్, నేను నడవగలను.
అయ్యో, చెప్పులు లేకుండా నేను నిన్ను నడవనివ్వను. రా.
పిన్ని, పిన్ని, పిన్ని,
చూసావా నా కొడుకు ఎంత పని చేశాడు? కన్న తల్లి నన్ను కూడా చూడకుండా నన్ను కొట్టాడు.
ఊరుకో పిన్ని, బాధపడకు, ఏడవకు పిన్ని.
లేదే, వాడు కొట్టిన తర్వాత ఏడవకుండా నవ్వమంటావా? నా కొడుకు నన్ను కొట్టాక నేను బతుకుండడం అనవసరం, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను.
అయ్యో పిన్ని, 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 ఊరుకో పిన్ని. పిన్ని, వాడు చిన్నప్పుడు నన్ను ఎన్నిసార్లు చెంప మీద కొట్టలేదు, ఎన్నిసార్లు నిన్ను గుండె మీద తన్నలేదు. ఆ మాత్రం దానికి చచ్చిపోతానంట పిన్ని.
నేను ఈ అవమానం భరించలేనే, నేను బతుకుండలేనే, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను.
పిన్ని, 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 ఆగు పిన్ని, నేను చెప్పేది విను. పిన్ని, ఇంతకు ముందే ఆకలిగా ఉందన్నా, ఆకలిని చంపుకోగాని నిన్ను నువ్వు చంపుకోకు పిన్ని. నేను చెప్పేది కాస్త విను పిన్ని.
నాకు జీవితం మీద విరక్తి కలిగింది, నేను చచ్చిపోతానే, నేను చచ్చిపోతాను.
పిన్ని, పిన్ని, నా మాట విను పిన్ని. పిన్ని,
సంధ్య, నువ్వు నువ్వు నన్ను కొట్టావా?
ఏ డౌటా?
అక్కడ వాడు కొట్టి ఇక్కడ నువ్వు కొట్టి నేను ఏం చెయ్యాలి?
పిన్ని, ముందు నేను చెప్పేది విను. ఆ తర్వాత కూడా నీకు చచ్చిపోవాలనిపిస్తే నాకు చెప్పు, నేనే స్వయంగా నిన్ను ఇక్కడి నుంచి తోసేస్తాను, ఓకేనా?
నీ కొడుకు పెద్ద దేశి ముదురు. రూపాయి లాభం వస్తే గాని ఏ విషయంలోనూ వేలు పెట్టడు. వాడు మనల్ని తిట్టి కొట్టి మరీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడంటే దాని వెనక ఏదో సీక్రెట్ ఉంది. అందుకే మనమేమీ మాట్లాడొద్దు. జస్ట్ వెయిట్ అండ్ సీ పిన్ని, ఓకేనా?
అంతేనంటావా?
అవును అంతే.
ఓకే, దానికోసం వాడు మనల్ని నమ్మేడు కదవే.
వాడా మనల్నా? భలేదాని పిన్ని, మనల్ని కొనే దౌర్భాగ్యుడు ఇంకా పుట్టలేదు. ఈ విషయంలో మనం భయపడాల్సిన అవసరమే లేదు. పద పిన్ని, పద పిన్ని. దా.
Welcome madam.
నేను నీ మూలంగా అరగంట సేపు జైల్లో వెయిట్ చేయాల్సొచ్చింది. అంటే అరగంట శిక్ష ఎక్కువ అనుభవించానన్నమాట. ఏ టైంకి రావాలని తెలీదా?
సారీ మేడం, ట్రాఫిక్లో వచ్చేసరికి కాస్త లేట్ అయింది. ఇంకెప్పుడు ఇలాంటి మిస్టేక్ అవ్వకుండా చూసుకుంటాను.
ఏ దమయంతి, ఆ విజయగాడి రోజీతో పెళ్లికి రెడీ అయ్యాడా?
రెడీ అయ్యాను మేడం. ఎలాగైనా రోజీ మెడలో విజయ్ మూడు ముళ్ళు వేయకూడదని నా ప్రయత్నం నేను చేస్తున్నాను మేడం.
మరి సంధ్యా వినోదుల పరిస్థితి ఏంటి?
సంధ్య ప్రస్తుతం తన తమ్ముడు విజయ్ పెళ్లి దగ్గరుంది. వినోద్ ఏ బాధ్యత లేకుండా ఖాళీగా ఉన్నాడు.
అవును, ఇంతకీ లంగర్ హౌస్ దగ్గర మనకి రావాల్సిన 7 కోట్లు ఏం చేశావు?
ఉన్నాయి మేడం, బ్యాంకులో ఉన్నాయి.
హే దమయంతి, చెలపై నాకు ఫోన్ చేశాడు, మన బ్యాంక్ అకౌంట్లో డబ్బు లేదని. చెప్పు, డబ్బేం చేశావు? తినేశావా? ఏయ్ మాట్లాడవే.
అది కాదు మేడం, నేను చెప్పేది వినండి.
ఏయ్, నాకు కథలు చెప్పడానికి ట్రై చేయకు. ప్లాన్ ప్రకారం 2 సంవత్సరాల క్రితం నిన్ను స్వామీజీ ఆశ్రమంలో తెలివిగా ఉంచాను. ఆ తర్వాత రోజీ ఇంట్లో ఎంటర్ అయ్యేలా చేశాను. అసలు ఆ రోజు ఇంటికి ఎందుకు పంపానే నిన్ను? చెప్పు.
నందినిని మన మనిషిని చేసుకోవడానికి.
మరి నువ్వేం చేస్తున్నావు? ఆ నందిని కాళ్లు పడుతూ తన కింద బానిసలా బతుకుతున్నావు. నేను జైల్లో ఉన్నప్పుడు ఇక్కడంతా నీ సామ్రాజ్యం అన్నట్టు బాగా బిల్డప్ ఇచ్చావంట. నీ విషయాలన్నీ రాజేష్ నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేస్తున్నాడు. నీకు రోజులు దగ్గర పడ్డాయి. నీకు పోయే కాలం వచ్చింది కాబట్టే నువ్విలా ప్రవర్తిస్తున్నావు.
దమయంతి గారు, మీ మీద మేడంకి అనుమానం వచ్చింది. ఇంట్లోనే మిమ్మల్ని చంపాలని ప్లాన్ వేసింది. జాగ్రత్తగా ఉండండి.
అవును, ఈ మధ్య ఎవరినో బాయ్ ఫ్రెండ్ని పట్టావంట, వాడితోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నావంట, పబ్బుల చుట్టూ ఇద్దరు బాగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నారట. ఏంటి, ఏం జరుగుతుంది? నేను ఏ ఉద్దేశంతో నిన్న ఇంటికి పంపానో? నువ్వేం చేస్తున్నావు? అడుగుతుంది నిన్నే, సమాధానం చెప్పవే. బాయ్ ఫ్రెండ్ అనగానే వాంతులు మొదలయ్యాయా? వెళ్ళు, బాత్రూంకెళ్ళి వాష్ చేసుకునిరా. రే రాజేష్, ఇక దమయంతిని ప్రాణాలతో ఉంచి వేస్ట్.
మేడం.
అది బాత్రూంలో నుండి రాగానే పొడిచి పొడిచి చంపేయండి.
అలాగే మేడం.
ఇప్పుడు మేడం ఖచ్చితంగా నన్ను చంపేస్తుంది. నో, నేను చావకూడదు. ఎలా ఎలా? తప్పదు. నేను బ్రతకాలంటే మేడం చావాలి.
దమయంతి,
ఒసేయ్, చచ్చే ముందు నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. రోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి సంబంధించిన మొత్తం ఆస్తికి టెండర్ పెట్టడానికి నువ్వు ప్లాన్ వేసి నన్ను బరిలోకి దించావు. నేను సిన్సియర్ గానే చేస్తున్నాను గాని నువ్వు నమ్మడం లేదు. నువ్వు నన్ను చంపాలని ప్లాన్ వేసుకున్నావు, అందుకే నేను ఇలా చేశాను. ఇక నుంచి ఇదంతా నా సామ్రాజ్యం. ఇక నువ్వు నాకు అడ్డంగా ఉండకూడదు.
వద్దు దమయంతి, నన్ను చంపొద్దు, నేను చెప్పేది విను.
<laughs> సారీ మేడం, మీరు కనీసం జైల్లో ఉండుంటే ప్రాణాలైనా మిగిలేవి. అనవసరంగా బెయిల్ మీద బయటకొచ్చి నీ ప్రాణాలు మీకు తెచ్చుకున్నావు.
ఇలా ప్రదక్షిణాలు చేయడం వల్ల నీకు నాకు చాలా టైం పట్టింది.
అవును, ఇప్పుడు ఇంకా మనం ఏం చేయాలి?
ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మన ఇద్దరం ఒకటిగా కలిసి పొర్లుదండాలు పెట్టుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి.
ఏంటి సిద్ధు?
అవును నందిని, ఇక్కడి సాంప్రదాయ ప్రకారమే ఇలా చేయాలి. కావాలంటే అటు చూడు.
అదెలా కుదురుతుంది సిద్ధు? అలా చేయాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఇబ్బందిగానే ఉంటుంది, కానీ తప్పదు.
సిద్ధు ప్లీజ్ వద్దు సిద్ధు, నా మాట విను సిద్ధు, వద్దు సిద్ధు ప్లీజ్. సిద్ధు.
కలిసిమెలిసి ఇలా పొర్లుదండాలు పెట్టడం వల్ల ఒకరినొకరం అర్థం చేసుకొని కష్టాల్లోనూ నష్టాల్లోనూ జీవితాంతం ఒకరినొకరం విడిపోకుండా ఈ బంధం ఇలా ముడిపడాలని దీని అర్థం.
ఆహా, ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఒకసారి అటు చూడు. మనం కూడా అలా ప్రేమగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ స్నానం చేయాలి. పద. ఇప్పుడు మనం ఇలా చేసిన దానికి అర్థమేంటో తెలుసా నందిని? పాల ముంచినా నీళ్ళ ముంచినా భర్త అనే విషయాన్ని తెలుసుకొని భార్యను జాగ్రత్తగా చూసుకుంటూ కాపాడుకోవాల్సిన బాధ్యత భర్తది అని దీని అర్థం.
ఇంకా ఏం చేయాలి?
అటు చూడు, ఇలా ఎందుకు తినిపించుకుంటున్నారో తెలుసా నందిని?
ఎందుకు తినిపించుకుంటున్నారో అది కూడా నువ్వే చెప్పు.
ఆ ప్రేమ జంట ఎప్పుడూ ప్రేమ ఆప్యాయతలు ఒకరినొకరు పంచుకుంటూ పెంచుకుంటూ జీవితాంతం బ్రతకాలని ఇలా ఒకరినొకరు తినిపించుకుంటున్నారు.
ఇలాంటి సంప్రదాయాలు ఇంకా ఎన్నున్నాయో ఏంటో. ఛీ!
ఇప్పుడు మన ఇద్దరం ఒకరి కాళ్ళ మీద ఒకరు నిలబడి గంట కొట్టాలి.
దీని అర్థం ఏంటో?
జీవితంలో ఎప్పుడు ఏది అందుకోవాలన్నా భార్యకి భర్త సాయం, భర్తకి భార్య సాయం ఉండాలనేదే దీని అర్థం.
అసలు ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు సిద్ధు?
ఇవన్నీ తెలుసుకునే నిన్ను ఈ గుడికి తీసుకొచ్చాను. పద.
ఏం నాయనా ప్రేమికులు, ప్రేమ పద్ధతులన్నీ పూర్తి చేశారా?
ప్రేమ పద్ధతులన్నీ పూర్తి చేశామండి.
ఈ ప్రేమ పద్ధతులన్నీ ఇద్దరూ కలిసి పూర్తి చేస్తే వాళ్ళ ప్రేమ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలాగే మీ ప్రేమ సక్సెస్ అవుతుంది.
భార్గవి, నేను అన్ని విధాలుగా బాగా దూరంగా ఆలోచించిన తర్వాతే మీ అమ్మకి నిజం చెప్పాలనే నిర్ణయం తీసుకున్నాను.